అవురా, తప్పురా నీ మాట.
కాదురా, నువ్వు ఎక్కడ? నేను మాట్లాడతాను, నువ్వు ఎక్కడ?
నీ ఉద్యోగం సరే నా ఆఫీసులో.
ఏమిరా
ఏం పెద్దమ్మా, బాగున్నావా?
ఓరి కలారి, ఏమిరా?
నీ ఉద్యోగం సరే నా ఓరా
కాదురా, ఏం మాట్లాడుతున్నావు?
వచ్చిన నా కొడుకంతా కూడా నీ ఉద్యోగం ఇదేం పసుపు
అయినా సరే ఎవరు వీళ్ళు కింద పెట్టింది?
నేనప్పా, నేనే
శబాసురా నా బిడ్డ రారా, ఏమని చెప్పి ఉన్నావానికి?
గో ఏం చెప్పలేవాడు.
అప్ప దగ్గర
ఏమి?
నిన్ను ఎవరన్నా కొడితే మెట్టి తీసుకొని కొట్టు అని చెప్పినాడు.
అవునా?
నేనేం చెప్ప అలా చెప్పింది.
కేకరా కేకో కేకో కేకరా కేకరా కేకరా.
ఏయ్!
కొడక మా అప్ప నేను ఏమన్నా చేసుకుంటాను, నీకెవరా?
నేనేం చెప్పిన? అప్ప దగ్గర అడిగే మరి పని చేసుకొని చెప్పిన.
సరేలేబో.
ఏమిరా? కాదురా, ఏమి నీ అతి ప్రసంగ మాటలు?
ఏపా నేనేమంటే స్వామి, వాడే చెప్పింది నిన్ను ఎవరిని కొడితే మెట్టి అట్లా అని చెప్పినాలే.
ఏమిరా, ఏమి చెప్పి ఉన్నాడు? అవునా? ఆయ్ మా తరుడు ఎక్కడ బాగున్నా పరిపెట్టను.
వాళ్ళు కూడా పరిపడిన
ఆయ్ అటు బాగున్నా పరిపెట్టను వెళ్తున్నా.
అయ్
ఆయ్ నా పేరుగా రెడ్డి.
చిన్నారెడ్డి పార్వతమ్మ కన్నా ముందు ఉంటావు, మధ్యలో పడిపోయిందంటే మొన్ననే నీ కొట్టుకాయలు ఆపరేషన్ చేయించాను పక్కన.
కాదురా, ఎక్కరా? అయ్
రే రే, ఒట్టికాలు ఒట్టికాలు.
అదే నేను ఒట్టికాయలు ఆపరేషన్ చేయించింది మొన్నని.
అయ్ ఎవరికి?
ఉండికే యాడికి లెక్కో యాడికి మీరు అట్లా మాట్లాడుకో. అయ్యా చెప్పరా నువ్వు.
అవురా, అటు చిన్న భార్య అయినా నా భార్య అనగా శీలమ్మ కొండమ్మ దేవిరా.
చిన్నారెడ్డి భార్య అయినా నా భార్య అనగా నీ భార్య.
అవురా, అయినా సరే ఇంకా చెప్తాను హారించి వినుగా.
సంతోషం స్వామి. అలాగే వినవచ్చు.
విచ్చిన తనమే తెచ్చిన తనమే పాల్గొండాలా.
పాల్గొండలో నానక మంది కొడుకులు ఉన్నారే నాకు. వారు మంది కోటాను సంపద నాకే ఉన్నారే.
చెప్పు బావా, చెప్పు పని.
చెప్పరా ఏమి ఏమిరా ఏమి ఎక్కిరాదన్నా చెక్కిరాదన్నా నా బాగున్న పరిపాలనలో అవురా ఇదే లేక నాకు కులం 6 మంది కుమారులు పుట్టి ఉన్నారు.
అయ్యా ఉండొద్దులే. బా ఏం మిగిలాన్నప్ప, 6 మంది
అవురా ఏమి అయినా సరే 6 మంది కూడా సంపద నాకు కలిగి ఉన్నారా మహామంత్రి.
ఎనికిలాడినా వాళ్ళకి అప్పుడే పెళ్లి కూడా చేసినవా?
అయినా ఏమిరా ఎక్కరా
నువ్వెప్పుడు చేయదుగా అక్కడ ఆకి
6 మంది కూడా సంపద కలిగి ఉన్నారు.
కానీ అన్నం పెట్టేవాళ్ళ
ఎవరికి కాదురా మా రెడ్డి దర్బార్లో ఏమి తక్కువ మాకు?
మాటలే మాటలే ఏం తక్కువ మా నాటికి నీకే తెలుసు.
ఏమి నువ్వు కూలి చేసుకుంటే కూలి నా కొడుకు నీకు అన్ని తక్కువే ఉంటాయి.
నేను కూలి చేసుకునే నాకు కూలికొచ్చి కూలి లేకుండా నువ్వు
అవురా ఏమి నేను కాదురా నీవు.
కానీ
వాడా ఏమిరా ఎక్కడానికి వేలుగులు ఉన్నాయి, సవాలు ఉన్నాయి, తక్కువ లేక రొక్కం.
చెప్పరా, చెప్ప చెప్పు. ఎక్కడానికి ఏనుగులు గుణాలు తక్కువ లెక్క రొక్కమున్నది.
ఈ బాగున్న పట్టణమందున అయినా సరే ఇప్పుడు నా తన సంపద తెలిసి ఉన్నది కదా.
అలాగే నేను వినిపించున్నావు.
ఇప్పుడు నా బాగుండే పరిపట్టిన ప్రజలందరూ సుఖం చేత తెలుస్తున్నారేమిరా?
అది ఏ రీతిగా ఉన్నదో ఒకసారి వినిపించబా.
అది జాగ్రత్తగా తెలుస్తారు, ఆలోచించడంరా. అవురా ఐ సుఖమా రాజామెల్లా సుఖమా ఔరౌర మంత్రి సుఖమా మన దేశమెల్లా సుఖమా. ఓ సుఖమా మన రాజ్యమెల్లా క్షేమమా ఔరౌర మంత్రి సుఖమా మన దేశమెల్లా క్షేమమా. ఔరా సుఖమ సుఖముల సుఖమనే సుఖన ఓ సుఖమా మన రాజ్యమెల్లా క్షేమమా ఔరౌర మంత్రి సుఖమా మన దేశమెల్లా క్షేమమా. ఆ సుఖమే మన రాజ్యమెల్లా. అయినా సరే నా బాబుల పడ్డ ప్రజలందరూ ఆయ్ సుఖము చేత తెలుస్తున్నారా?
అవు మన పాల్గొన్న ప్రపంచమున ಎಲ್ಲರೂ సుఖచేతుముగా వదులుతున్నారు పన్నెండు వారు.
అలాగే తెలుపురా.
అలాగే నేను వినిపించాను, ఆలకించును. సుఖమే మన రాజ్యమల్లా.
సేవమే చిన్నగిరెడ్డి సుఖమేమన రాజమల్ల సేవమే. మన యొక్క పాల్గొండ పరిపాలన బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రుడు ఇటువంటి నాలుగు అంతస్తులు కూడా సుఖచేతముగా వస్తున్నారు పారెడ్డి వారు.
మరి అవురా? అవును అవునే అవును కదా.
అవును అవును,
అయినా సరే ఇప్పుడు నా బాగున్న ఇప్పుడు ప్రజలందరూ సుఖం చేత వచ్చేస్తున్నారు కదా.
వర్తిల్తున్నారు.
అయినా నేను ఇప్పుడు నా బాగుండ పట్టణంలో కొలువు దర్బారు చేయగలరా?
మరి నేనేం చేయాలి అందుకని?
నా కనక సింహాసనం అలంకరించుము.
అయ్యా సరే పో, రా రా కురుసురా.
అవురా? ఏమిరా? అయినా సరే నా కనక సింహాసనం అలంకరించినావు కదా. అలాగే తలారి. అవురా? కొలువు సుందరమయ్యున్నాడు తిరుపతి రెడ్డి, కొలువు సుందరమయ్యున్నాడు. అవురా? కొలువు సుందరమయ్యున్నాడు తిరుపతి రెడ్డి, కొలువు సుందరమయ్యున్నాడు. కొలువు కోటమనకొచ్చినప్పుడు కొలువు కోటమన కొలువు కోటమనకొచ్చినప్పుడు కర్మం చేయడు అవురా? కొలువు సుందరమయ్యున్నాడు తిరుపతి రెడ్డి, కొలువు సుందరమయ్యున్నాడు.
ఎంత బరువు ఉంటాడు నేను చెప్ప. దిగు దిగు దిగు.
అప్పుడేనా? నేను మాట్లాడతా మాట్లాడ.
అయ్యో ఓయమ్మా, ఎప్పుడో పడిపోయినట్టున్నాడు అప్ప.
ఏమిరా రే,
ఏమన్నా కాదు, ఎప్పుడైనా కొలువు తిన్నాడు, మెరుగు తిప్పుదాం ఈ ఊరంతా అనుకుంటే.
అప్ప పడి 10 నిమిషాలు అయిపోయి. అంటే నువ్వు ఎత్తుకున్నాడు తెలియలేదా నీకు?
ఏ నీకు తెలిసి బరువుగానే ఉండే. ఈడు పడిపోయి మా అమ్మ సతికి నిద్రగట్లు ఉంటే పిల్లల మీద పగిలిపోయింది ఈడికి.
ఎవరు?
ఈడేడ చెన్నాగిరెడ్డి కాదు ఏమి కాదన్న దేవుతో. ఈయన మేడిపల్లి మోటోడు, ఈ పేరు చంద్రశేఖర్ గారు అంటాడు. 300 రూపాయలు కూలికి వచ్చేసి బిల్డప్ తెగుతున్నాడు నాది అది ఇది.
సింగిల్ పోయా.
సింగిల్ దగ్గర మేడిపల్లి ఉంది, వాడి పేరు చంద్రశేఖర్ గారు.
ఎవరు? ఓ ఏం పేరు? చంద్రశేఖర్ కాదు, చంద్రశేఖర్ నాయుడు.
మాకు తెలుసులే, కానీ వాడి పిల్లలు టమాటా చెట్లు పురిగట్టకపోతుంది, తెల్లారి ఆడవుతున్నా ఈడు బయలుదేరి పనికి పోతాడు.
మరి
ఈయన్ని బాడా ఏ తాకొచ్చి ఏం లేదు దానికి రా.
లేదు లే అప్ప పెద్ద జమీందారండి.
జమీందారు ఏమన్నా నిన్ను కోడిపందుల్లో మెట్టి కొట్టించుకునేది పోలీసుల దగ్గర. వస్తా ఉన్నాడు సిరిమిట్టి దగ్గర కొండెక్కేసాడు పోలీసులు, ఎదగెత్తి కొడతా పోతాడు మెట్టు. ఈ అప్పుడు పడే
అరే ఆవు నా చేతికి ఇచ్చేసి పరిగెత్తి నిజమే మాట.
ఆవు నువ్వు కానీ దెబ్బలు తిని నువ్వు కానిస్టేబుల్.
ఏం చేస్తురా? నేను డ్రామా కొనుక్కున్నాను.
అది ఎట్లన్నా కానీ నేను బెల్లం కమ్మలు కుదవ పెట్టేసాడు మన సంక్రాంతి పడకి మొగం మర్చిపోయినని.
అప్పకు అలవాటు కూడా ఉందా?
పండగ ఏంది అలవాటు? ఫుల్గా ఇసుపెట్టాకులు అన్న విన్నాడు. వాళ్ళు పట్టుకొని డబ్బులు గెలుచుకుని వాళ్ళకు సాగు కేసు పెట్టుకున్నారు. ఈ దగ్గర బీడీలకు లేకుండా చేసినారు. ఏ మా అమ్మ సతికక్క పెళ్ళం కమ్మలు కుదవ పెట్టేసినాడు. వాళ్ళ అవ్వ పింఛనీ డబ్బులు ఎత్తుకొని మీ కోడి పందెంలో బాగుట్టుకొని చచ్చి కన్నాగ సార్లు పడతారు. ఎప్పుడు ఊరికి పేరు కలిగి చిన్నాగిరి చెంత ఎక్కినా దానివే ఖాళీ పానీపూరి డబ్బులు ఇచ్చే ఉండరా. పానీపూరి తినే డబ్బులు ఇచ్చే వారం అయితే అది పొద్దున తిని డ్రామా డబ్బులు.
చిత్తూరు బస్
మదనపల్లి చిత్తూరు బెట్ డబ్బులు ఎలా ఏరికి బొంబాయి గెలుస్తుంది నీ మొగ్గు మూసిపోనాకి.
ఏం బెట్టు?
క్రికెట్ బెట్
క్రికెట్ అట్లా
నీకు తెలదలే, నువ్వు గమ్మునుండు. ఏ ఉండు బాయ్. మా అప్ప ఏమంటే మంచి మంచి పనులు చేస్తాడు. నడమ మొన్న ఎట్టుకోపోయినాడు వలస మొలకేమో డ్రామాకి ఆడ చెప్పు తీసుకొని పోయినాడు.
కాదురా. ఏయ్ రారా.
ఎలా నువ్వు దాని మీదకి ఎక్కిందా?
ఏయ్, నేను కులతరపాటు చేసేటప్పుడు నా కనీసం మాత్రం వెనక్కి తీసినావు.
ఎవరు పెరిగింది వాడిని హెల్ప్ దుమ్ము ఈ పనిలే.
వచ్చినా అయినా సరే ఏమి ఇక్కడ చెప్తున్నది నువ్వు?
నీ గురించి గొప్పగా చెప్తాను. మా యప్ప మంచి మంచి పనులు చేస్తాడు.
అబ్బా శబాస్రా.
ఏ ఏమనుకోను, మన కోడి పని జరిగింది ఇక్కడ ఎవరికి చెప్పాలి?
అవులే కాదురా.
అడుగు అడుగు కాదంటే
నేను ఎప్పుడైనా కోడి మంది పోతానా?
పాత నాని మేడిపల్లి చెరువు అంతా పరిగెత్తాడు పోలీసు.
రే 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 కాదురా, వాడు బండ్లపై దొరసాని పోతాడు, నేను పోతానా?
ఆవును వాళ్ళ లైఫ్లో బాగా అది మళ్ళా నీ పెళ్ళాం కమ్మలు కుదవ పెట్టింది ఎవరికని చెప్పినాను కొడుక.
అయ్యి కాదురా, అది కూడా చెప్పే ఇంకోటి
అదే చెప్పలే, డాగరాలో డబ్బులు ఎత్తుకొచ్చినాను కదా, 50,000 ఎత్తుకొచ్చి నీ పిల్లం ఆ నెల బెంగళూరు పోయినట్టు పరకెత్తుకొని కొట్టారు.
ఎత్తడవా? కాదురా. రే రే ఏం మాట్లాడుతున్నావురా?
నీ గురించి గొప్పగానే చెప్తా ఇప్పుడు కదా.
శబాస్.
నువ్వంటే నాకేమనుకున్నావా?
అవురా అవురా, అది శబాస్రా.
నా తలకాయ నువ్వే, నా గుండెకాయ నువ్వే, నా ఒటకాయ ఒటికాయ నువ్వే, నా ఒటికాయ నువ్వే, నా బులకాయ పల్లకాయ పల్లకాయ నోట్లో పల్లకాయతో సమానం.
అవురా అవురా, కాదురా, కాదురా, అవునవునే కాదురా. ఏయ్ అలాగే, అవురవురా, శబాస్రా.
అవునప్పా,
అయినా సరే నేను కూడా దర్బారు చేసేటప్పుడు నా కళ్ళు మాను ఎనికి తీసినావు ఎందుకు?
నేను తేలాలప్పా, ఎవరన్నా
అయినా సరే నేను కూడా దర్బారు చేసేటప్పుడు నువ్వు అక్కడ వెళ్ళి కూర్చున్నావురా.
ఎలా ఎడొద్దా?
అక్కడ అవసరంలే, అక్కడ వెళ్ళి కూర్చో.
మళ్ళీ వచ్చి తింటావా?
అక్కడ వెళ్ళి కూర్చున్నారా అంటే నువ్వేం తినేదేమి కాదురా.
నువ్వే కదా చెప్పింది అడిపి కూర్చోరని.
ఏమి నా బాగున్నా పరిపడి ప్రజలు ఎట్లా కూర్చున్నారు? వాళ్ళతో పాటు నువ్వు కూర్చోరా.
ఓహో, ఆయన మేము అప్పుడే కొక్కురు కూర్చుంటా అంది పాపం. ఓ ఏమో ఓ రకంలో కూర్చోండి.
ఏయ్ కూర్చోరా, కూర్చో.
కూర్చుందినా?
ఏమిరా? అయ్ లే, ఏమిరా?
అట్లా కూర్చోంటే ఇట్లా అవుతేమో కదా.
రే రే బాగా కూర్చో. ఏయ్ లేరా. ఏయ్ ఏమి?
ఇంకా చెప్పు, గదిరికోద్దు పసిపెట్టుకునే నేను. పాపం జ్వరం గరం వస్తే ఎవరు చూపిస్తారా?
ఏయ్ లేరా. ఏయ్ ఏమి హఠారా?
చూడు
కూర్చోరా. వాళ్ళు ఎలా కూర్చున్నారు?
ఎట్లా ఒకటి నాసిన పట్టాలు ఉంటుంది.
అలా కూర్చో. వాళ్ళేమిరా?
ఇది దొంగదిలే.
రే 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 బాగా కూర్చో.
మొన్న అటుకు వింటే వాళ్ళ ఇంటికి అటుకే ఆటికే.
యాడికిరా? తలారి, నేను కనక సింహాసనం పైన కొలు దర్బారు చేస్తాను, అలా చూడరా.
చెయ్యి చెయ్యి చూస్తున్నా బాగా చెయ్యి.
అవురా. కొలువో సుందరమయ్యనాథ తిరులోకి రెడ్డి, కొలువో సుందరమయ్యనాథ. అవురా, కొలువు పోతనని కొట్టేటప్పుడు కొలువు పోతున్నా, కొలువు పోతున్నా, కొలువు పోతున్నా కొట్టేటప్పుడు ధర్మం చేయని కొరకై. అవురా, కొలువో సుందరమయ్యనాథ తిరులోకి రెడ్డి, కొలువో సుందరమయ్యనాథ. కొలువో సుందరమయ్య.
కాదురా, ఆయ్ నేను కూడా సమయముందున ఏమి నీ ప్రసంగ మాటలు?
నేనేమంటపా,
ఎక్కడ వస్తున్నది?
కొండంత రెడ్డి కొలువు చేస్తుంటే ఆనందం పడ్డాక జరుగుతుంటే నీకు అది కూడా పుల్ల కోపం.
కాదురా, ఆనందం పడ్డా ఎట్లా ఎగిరేది?
పుల్ల కోపం అంతా.
గొల్ల పాపము కదరా, భలే పాపము. అయినా సరే ఇప్పుడు నేను కూడా దర్బారు సమయమందున ఆయ్ నా భార్య సత్యవతిని ఏమిరా?
ఓయమ్మా నీ చచ్చిపోయావమ్మా,
రే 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 ఏమి?
అమ్మ పుడే చచ్చిపోయేదా
కాదురా,
రెడ్డి వారు, అమ్మ నాకు పెడతా ఉండినే అన్నమో.
ఏమిట్రా? అదిరా సవాసురా. అవులే
అమ్మకు నేను పెడతా ఉండి దండమో.
కాదురా, ఏమిటి? అవులే సవాసురా.
ఒక మాటను చెప్పరాదా, నిన్ను ఉల్లిరికలు పాము ఊరికే
నిన్ను
కాదురా,
ఎరనాది.
ఏమిరా?
ఆ
ఏమి
నిన్ను పొడి బామల్లా పెరగనాని నాకు ఒక మాట చెప్పరాదా.
కాదురా, ఎవరిరా? రే రే రే
అమ్మా
రే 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 తలారి, ఎందుకు బాధపడుతున్నావు?
అమ్మ చచ్చిపోయినట్టుండవే.
కాదురా, అమ్మ చచ్చిపోయేది కాదు, అమ్మ సత్యవతి.
అమ్మా చచ్చిపోయిందా
కాదురా, నా భార్య సత్యవతి.
అట్లా అనిందా?
అవురా,
నేనేమేమో అనుకుంటప్పా.
నువ్వు అనుకుంటావురా, ఎందుకనుకోవు నీవు?
అందుకనే బాగుండండి ఈ పొద్దు పోయినా బాధ, ఈ పొద్దు నుంచి ఇంక బాగుండండి.
బాగుండండి ఈ పొద్దు.
శబాసుర తలారి. అయినా సరే ఒక్కసారి పిలిపించమను నా భార్యని.
అయినా సరే నీ పిల్లమ్యా నీ ఇంట్లో వస్తుందా?
అవురా? ఏయ్, ఎందుకు రాదు? నువ్వెట్లా ఎంత మాత్రమే తలారి వాడు కదా, ఒకసారి పిలిపించుము.
సరేలే అమ్మా, అప్పు చెప్పినాడు
భార్య నీకేం కావాలి?
కాదురా, నేనేం కావాలి నీకు?
నువ్వు నాకప్ప పెళ్ళామా?
నా భార్య నీకేం కావాలి? ఈ ఊరికిరా?
నీకేం మంచిది, నీకు పెళ్ళాము కదేమా?
ఈ ఊరికి
పెళ్ళాము నీకు
నాకు పెళ్ళాం, నీకేం కావాలి?
పెళ్ళామమ్మా.
అదేమిరా? కాదురా, నా భార్య నా భార్య కదా, నేనేం కావాలి?
నీకు పెళ్ళామే, నువ్వు నాకప్ప, నీకు పెళ్ళాము,
నా భార్య నీకేం కావాలి? కాదురా, నీకురా.
పెళ్ళామమ్మా.
అమ్మ పెళ్ళము, అమ్మ పెళ్ళాము.
ఏయ్ శాబాష్. అయినా ఒకసారి మిమ్మల్ని పిలిపించు.
మా అమ్మని ఎంత పొద్దుకాడు పిల్ల మా నాయన మెట్టి తీసుకోమని చేస్తాడు ఇట్లా.
ఎవరండా?
నిలుపు సాలిగిన ఈ పని ఎప్పటి నుంచి పని పని చేస్తాను నీ కాలంటే.
రే రే రే
మా అమ్మ ముందే మా నాయన తాగిపోతాడు, సారే తాగేసి పడుకుంటాడు. మా అమ్మని కట్టుకు పోతే నమ్మడు, నీళ్ళకి పోతే నమ్మడు, కసుకు పోతే నమ్మడు, ఉరివే నమ్మడు మా అమ్మని. మా అమ్మని ఎంత పొద్దుకాడు వీళ్ళు లేపినాను అనుకో, నీ అమ్మ నన్ను అంటాడు.
ఏయ్ కాదురా, మీ అమ్మ అంటే చిక్కసుబొక్క కాదురా. ఏయ్ మొన్న మరి ఒకసారి పిలిపించు.
సరేలే పో అమ్మా, అప్పు చెప్పినాడు నువ్వు అంటున్నా దగ్గర
ఏమిరా?
నా ఇంటికి కాళ్ళు అంటమా చెప్తాను.
అలా పలుకుము.
ఓ పిలుస్తాను పో.
తెలుసురా.